అండి, welcome to VJ sarees collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజు అయితే పట్టు శారీస్ అయితే తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే వచ్చేసిందండి. గ్రాండ్గా అయితే వచ్చేసింది. శారీ అయితే లాంగ్ లెంత్లో చూపిస్తున్నా చూడండి. ప్లీజ్ అండి, లైవ్లో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సబ్ చేసేసుకొని చూడండి. పళ్ళు అయితే మనకి ఇలా వచ్చేస్తుంది సిస్టర్స్. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. రిచ్ పళ్ళు అయితే మెయింటైన్ చేసినారు. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. చూడండి, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. చూడండి, చాలా బాగా వచ్చేసింది. కొంచెమే అండి, ఇలా ప్లెయిన్ వస్తుంది. కట్టు చెంగులో మొత్తము బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. వేర్ చేస్తే చూడండి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఎవరికి ఏది నచ్చి కలర్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 5 కలర్స్ అవైలబుల్. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్. చూడండి, శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. దీంతో కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 999 free shipping, 999 free shipping అండి. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసేసుకోండి. Only 999 free shipping, 999 free shipping అండి. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only 999 free shipping. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 5 శారీస్ అవైలబుల్. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే ఇంకొక శారీ అండి. శారీ అయితే జూట్ సిల్క్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది మనకి. ఒకటైతే లాంగ్ లెంత్లో చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా చాలా బాగుంది. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. బ్లౌజ్ అయితే చూడండి ఇలా వచ్చేసింది. పెద్దగా వచ్చిందండి బ్లౌజ్ కూడా మనకైతే. చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది శారీ. చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది. సింప్లీ సూపర్గా అయితే ఉంటుందండి. ఇంత కలర్స్ కూడా ఉన్నాయి. చూడండి సిస్టర్స్, ఇలా ఉంటాయండి శారీ అయితే. బ్లౌజ్ అయితే చూడండి ఇలా వచ్చేస్తుంది మనకి.
చూడండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్. చాలా బాగుందండి. జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి పళ్ళు అయితే. దీంతో కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే screen shot. Only 1800. Only 6 colours matching అండి. చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ అండి, పార్టీ వేర్ శారీస్ అండి. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only 1800 free shipping. Only 6 colours matching అండి. నచ్చితే అయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.